హాయ్ హలో నమస్తే అండి. ముందుగా అయితే మనము పైపింగ్ థ్రెడ్ క్లాత్కి అనేది స్టిచెస్ పెట్టుకోవాలి. డైమండ్ నెక్కి స్టిచెస్ పెట్టుకున్న దాన్ని అయితే మనం ఇలాగా పైపింగ్ అనేది మూలలు ఎలా రావాలనేది చెప్పడానికే నేను ఈ వీడియో చేశాను. మనకి మూలలు అనేది పైపింగ్ పెట్టినప్పుడు బాగా రాదు కదండి. అప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, మడత మూల మడత వచ్చేటట్టుగా అనమాట త్రికోణం ఆకారంలో మర్చుకోవాలి క్లాత్ అనేది, పైపింగ్ క్లాత్ అనేది మనము. అప్పుడు మనము మూలలు ఉంటాయి కదా, అక్కడైతే కరెక్ట్గా నేను చూపిస్తున్నాను చూడు వేలుతో, అక్కడైతే కరెక్ట్గా పెట్టి మూలలు టర్న్ చేసుకోవాలి, తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మనము అప్పుడు మనకి కరెక్ట్గా అంటే మూలలు బాగా వస్తాయన్నమాట. షేప్ అనేది కరెక్ట్గా డైమండ్ నెక్కి తిరుగుతుంది షేప్ అనేది. మళ్ళీ ఇప్పుడు అలాగే ఇంకో మూల వచ్చినప్పుడు మళ్ళీ అలాగే టర్న్ చేసుకోవాలండి. డైమండ్ నెక్ కింద ఆకారం వస్తుంది కదా, అక్కడైతే మళ్ళీ త్రికోణం ఆకారంలో మనం మర్చుకోవాలన్నమాట. క్లాత్ అనేది చూపిస్తున్నాను చూడండి, త్రికోణం లాగా వచ్చింది కదా, అలాగా మర్చుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆ మూల అనేది ఏది ఉందో అక్కడ మాత్రమే అలా మడుచుకొని మళ్ళీ సూది అనేది కరెక్ట్గా పాయింట్లో పెట్టి టర్న్ చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. డైమండ్ నెక్ ఎన్నిసార్లు 3 టైమ్స్ అనమాట తిరుగుతాయి కదా మూలలు, ఆ 3 టైమ్స్ కూడా మనం అలాగే తిప్పుకోవాలి, టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత అయితే మనం ఈజీగా మూలలు బాగా వస్తాయన్నమాట. మనకి ఎక్కడ బెండ్ అనేది రాకుండా నీట్గా కనబడుతుంది. డైమండ్ నెక్కి పైపింగ్ పెట్టినా కూడా నీట్. ఇప్పుడు మళ్ళీ దాన్ని టర్న్ చేసుకొని రివర్స్ చేసుకున్నప్పుడు బ్లౌజ్ని మనకి పైన అనేది ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. చాలా నీట్గా వస్తుంది. అప్పుడు మనకి హెమ్మింగ్ కూడా వేసుకోవచ్చు మన ఇష్టం, లేదా స్టిచ్ వేసుకోవచ్చు. స్టిచ్ వేసుకుంటేనే బాగుంటుంది. ఆ మూలలు వచ్చినప్పుడు మళ్ళీ అలాగే తిప్పుకొని అసలు మనకి నీట్గా వచ్చేస్తుందిలేండి. అక్కడ మనం పెట్టిన క్లాత్ అనేది డైమండ్ నెక్ లాగా కరెక్ట్గా వచ్చేస్తుంది. కరెక్ట్గా స్టిచ్ చేసుకున్నామంటే అంతే, డైమండ్ నెక్ అనేది మనకి రెడీ అయిపోతుంది. పైపింగ్ నీట్గా వచ్చింది కదండి. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.